ఇండస్ట్రీలో టాలెంట్ ఉన్న యువ హీరోల్లో కిరణ్ అబ్బవరం కూడా ఒకరు. ఎలాంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన కిరణ్ మొదటి చిత్రం రాజావారు రాణిగారుతో మెప్పించారు. ఆ సినిమా విజయంతో వరుస ప్రాజెక్టుల్లో అవకాశాలొచ్చాయి. ప్రస్తుతం 4 కొత్త ప్రాజెక్టులతో ప్రేక్షకుల్ని అలరించేందుకు సిద్ధంగా ఉన్న ఆయన తాజాగా ట్విట్టర్ వేదికగా ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. ఇటీవల తన పుట్టినరోజును పురస్కరించుకుని శుభాకాంక్షలు తెలిపిన వారందరికీ ధన్యవాదాలు చెప్తూ షార్ట్ ఫిల్మ్స్, ఫీచర్ ఫిల్మ్స్, నా తదుపరి చిత్రాలు, ఇలా జీవితంలోని ప్రతి దశలో అండగా నిలిచిన వారందరికీ కృతజ్ఞతలు. నా ఎదుగుదలకు సపోర్టే ఇంధనం. దానికి thanks మాత్రమే సరిపోదు. మిమ్మల్ని మరింత ఎంటర్టైన్ చేసేందుకు ఇంకా కష్టపడి పనిచేస్తానని మాటిస్తున్నాను. ఎన్ని సినిమాలు ఎలా వస్తున్నాయి, బ్యాక్గ్రౌండ్ ఏంటి, గట్టి సపోర్ట్ ఉందేమో, ఇలాంటి ప్రశ్నలన్నింటికీ నా సమాధానం ఒక్కటే, హార్డ్ వర్క్. క్లాస్లో మనకు తక్కువ మార్కులు వచ్చాయన్న దానికంటే పక్కవాడికి ఎక్కువ మార్కులు ఎలా వచ్చాయి అనే బాధ, నెగటివిటీ ఎక్కువగా ఉంటుంది. అలాంటి నెగటివిటీ నాపై వస్తోంది అంటే జీవితంలో నేనేదో పాజిటివ్గా సాధించానని అర్థం. ఈ పని కోసమే ఎన్నో ఏళ్లు తిరిగాను. నేను కోరుకున్న పని నాకు వచ్చినప్పుడు దాన్ని ఇష్టపడి చేస్తున్నా అంటూ కిరణ్ రాసుకొచ్చారు.